హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సునీల్. మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు ఆ వీడియోలన్నీ చూడొచ్చు. మీరు చూస్తున్న పిల్లలన్నీ వచ్చేసరికి మొత్తం నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలు. ఇవి మొత్తం ఎన్నున్నాయి ఏమి అనేసి క్లియర్గా మీకు చూపిస్తాను. ఎన్ని మంత్స్వి, ఏం రేట్ చెప్తున్నారు, దీని అడ్రస్ ఎక్కడ అనేసి అంతా వీడియో చివరిలో చెప్తాను. చివరి వరకు ఈ వీడియో చూడండి. దీని అడ్రస్ వచ్చేసరికి మనకి చాలామంది ప్రతి ఒక్క వీడియోలో చెప్పినా మళ్ళీ అడుగుతున్నారు. దీని అడ్రస్ వచ్చేసరికి వాళ్ళ కోసం చెప్తున్నాను. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి, ఇది ఆంధ్రప్రదేశ్ అన్న. మనకి ఎవరికన్నా కావాలి అన్న వాళ్ళు నాకు కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు లొకేషన్ అయితే నేను క్లియర్గా షేర్ చేస్తాను. మీకు ఒకవేళ తెలియకపోతే ఖచ్చితంగా మీరు చూడొచ్చు. ఇప్పుడు చూస్తున్న పొటేల్ అన్నీ మనకి ఫైవ్ టు సిక్స్ మంత్స్ చాలా ఉన్నాయి పిల్లలు. దీంతో ఫోర్ మంత్స్ కానీ కొన్ని ఉన్నాయి. అన్నీ ఎలా ఉన్నాయి, ఏవి ఎన్ని సిక్స్ మంత్స్ ఉన్నాయి, ఎన్ని ఫైవ్ మంత్స్ ఉన్నాయి, ఎన్ని ఫోర్ మంత్స్ ఉన్నాయి అనేసి క్లియర్గా మీకు చెప్తాను. ఇప్పుడు చూద్దాం, చూడండి వీడియో మొత్తం. మొత్తము మనకి డెబ్బై పిల్లలు ఉన్నాయి. ఇవి డెబ్బై పిల్లల్లో మనకి పక్కాగా ఐదు నుంచి ఆరు నెలలు పిల్లలు యాభై నుంచి అరవై పిల్లల దాకా వస్తాయన్నమాట. ఒక్క పది పిల్లలు మాత్రమే మనకి దీంతో నాలుగు నెలలు పైన ఉండేవి. అవి నాలుగు నుంచి ఐదు నెలలువి ఒక పది పదిహేను వస్తాయి. మిగిలినవన్నీ మనకి ఐదు నుంచి ఆరు నెలలు పొటేళ్ళే. అన్నీ యాక్టివ్గా ఉండేవే, అన్నీ ఫుల్గా మేతకి అలవాటయ్యే, ఏ ఇబ్బంది లేకుండా ఉన్నవి. అన్నీ కొమ్ములు వచ్చేండే పిల్లలే. లైవ్ వెయిట్ కానీ సుమారు మనకి ఒక యాభై యాభై ఐదు పిల్లలు ఇరవై ఐదు కేలు పైబడే ఉన్నాయి పక్కాగా. అంతే అయితే ఎటువంటి డౌటు లేదు. ఇంకొన్ని చిన్నవి అయితే మనకి ఒక పదిహేడు seventeen kgs to twenty kgs below ఉన్నాయి. మిగిలినవన్నీ మనకి ట్వంటీ ఫైవ్ అయితే పక్కాగా వస్తాయి అన్నమాట. లైవ్ వెయిట్ నేను చెప్తున్నది ఒక్కొక్కటి. చాలామంది జత అనుకుంటారు, లేదు, ఒక్కొక్కటి మనకి ఇరవై ఐదు కేజీలు పక్కా వస్తాయన్నమాట. యాభై నుంచి యాభై ఐదు పిల్లలు. మిగిలినవి మనకి పదిహేడు ఇరవై అవి ఆ మధ్య వస్తాయి. పిల్లలైతే క్వాలిటీ అయితే బాగున్నాయి. దీంతో బ్రౌన్ వచ్చి మనకి ఒక అంతా టోటల్గా ఒక పది పిల్లల దాకా బ్రౌన్ పిల్లలే వస్తాయన్నమాట. నెల్లూరు బ్రౌను. బ్లాక్ అవి వచ్చి మనకు ఒక మూడు నుంచి నాలుగు పిల్లలు బ్లాక్ వస్తాయి. ఈ పిల్లలు కొద్ది డిఫరెంట్గా ఉన్నవి ఇట్లా ఒక రెండు ఉన్నాయి. అన్నీ మనకి బాగా మేత నీళ్ళు బాగా పట్టిండేవి. ఏ దీనికి జబ్బులు లేవు, కుంటివి గుడ్డివి అస్సలు లేవు.
ఇవి చాలామంది అడుగుతున్నారు, అన్న మనకి ఇలాంటి పిల్లలు కావాలి కావాలి అని. అన్న ఇవ్వడానికి ప్రాబ్లం కాదన్నా, చాలా అంటే చాలా ధరలు ఉన్నాయి. ఇవి మీరు కొని బక్రీద్కి మేపుతాము అమ్మేస్తాము అంటారు, కానీ చాలా అంటే చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. పిల్లలు ఎక్కడా చిక్కట్లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. మీరు ఎవరన్నా కానీ కొద్దిగా ఆగండి, ఒక నెల రోజులు ఆగి కొనండి. ఇప్పుడు కొన్నారంటే ఇప్పుడున్న రేట్లలో మీకు అమ్మేటప్పుడు ఏమి గిట్టుబాటు కాదనే చెప్పచ్చు. ఎందుకంటే చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లలు వచ్చి డెబ్బై పిల్లలు కట్ట మీద ఈ వ్యాపారమే వచ్చి మనకి ఇవి డెబ్బై ఇరవై నాలుగు వేల ఐదు వేలుగా ఇరవై నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు జత. ఇరవై నాలుగు వేల ఐదు వందలు జత రేటు. అంటే పిల్ల వచ్చి మనకి పన్నెండు వేల ఇన్నూట యాభై రూపాయలు పడుతుంది ఒక్కొక్క పిల్ల. రేట్లు అయితే చెప్పడం అనేది అయితే ఫైనల్ కాదు, ఖచ్చితంగా తగ్గిస్తారు. ఎంత తగ్గించినా మనకి ఇలాంటిలో ఇలా కాస్ట్లలో కొన్నారంటే మనకి ఇబ్బంది అయితే అవుతుంది. ఎందుకంటే నేను చెప్పకూడదు, ప్రతి వీడియోలోనే నేను చెప్తా ఉంటాను, రైతుల కోసమే చెప్తాను, చెడిపోకూడదు అని. వ్యాపారస్తులకు కానీ ఏం అక్కడ ఫ్రీగా ఇచ్చేయట్లేదు, వాళ్ళు కానీ తెస్తా ఉండేది కానీ అదే ధరలు పెట్టి తెస్తా అన్నారు ఉన్న దగ్గర పిల్లలు చిక్కే దగ్గర, రైతుల దగ్గర, వ్యాపారస్తుల దగ్గర. కాబట్టి రేట్లు అయితే ధర అయితే ఖచ్చితంగా ఎక్కువ ఉన్నాయి. దయచేసి కొన్ని రోజులు ఆగండి, ఆతృతంలో అయితే కొనొద్దండి. కొన్ని డబ్బులు అయితే మనము మనం అమ్మేటప్పుడు చాలా తక్కువగా అడిగేస్తారు. మనము ఎన్ని రోజులు మేపి మళ్ళీ డబ్బులు పోగొట్టుకోవాలంటే కుదరదు. కొన్ని రోజులు ఆగండి, కొంచెం అన్నీ చూసి చిన్నగా తీసుకుంటే బెటరు. ఇవైతే మనకి డెబ్బై పిల్లలు కట్ట మీదే అయితే మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ అయితే కాదు ఇది, ఖచ్చితంగా దీంతో అయితే తగ్గించడం అనేది జరుగుతుంది. దీంతో మళ్ళీ సెలెక్ట్ పరంగా ఎత్తుకుంటే కాస్ట్ పెరుగుతుంది, చిన్నవి ఎత్తుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది, పెద్దవి ఎత్తుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఇవే కాదు త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలు, ఫోర్ టు ఫైవ్ మంత్స్ పిల్లలు ఏవి కావాలన్నా కాల్ చేయండి, అరేంజ్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.